సరే కూర్చో.
మన చిన్ననాటి స్మృతులు చాలా బాగుండేవి కదా విజయక్క.
అవును. అప్పుడు పండగలే పండగలు చాలా బాగుండేయి.
ఆ.
The Dasara
ఇట్లా దీపావళి సంగతి ఎట్లా చేసుకునేవాళ్ళు?
దీపావళికి అంజితాత
మీ ఊళ్ళోనే తయారు చేసేవాళ్ళు అనుకుంటా అన్నీ.
అప్పట్లో తాటాకులతో డిజైన్ డిజైన్.
ఆ? అప్పుడు ఆయన ఎవరో తా- అటు తాతయ్య అని ఎవరో ఒక కోమటి ఆయన ఉండేవాడుగా.
ఆ.
అక్కడ పటాకీలు పెట్టుకుని ఉండేవాడు.
ఆ, ఆయన పేరు
అది తా ఇది ఏమది తా తాటి తాటి చెట్టు ఆకులతో ఆ, ఈ టపాకాయలు కొట్టేవాళ్ళు అప్పుడు.
ఉమ్.
నేల టపాకాయలు చేసేవాడు,
అది ఆ, వ- ఇంకోటి
నేల టపాకాయలు చేసి అమ్మేవాళ్ళు కదా చిట్టి మన ఊళ్ళో.
అమ్మేవాడు. ఆ తర్వాత రోలు
ఉల్లిపాయలు
ఆ?
రోకల్లో ముందు అమ్మేవాడు.
ఉల్లిపాయలు అది
ఉల్లిపాయలు కూడా చేసేవాళ్ళు.
రోలు రోకలని ముందేసి కొట్టి నేలకేసి కొట్టేవాడు, సౌండ్ వచ్చి.
ఆ.
ఆ పుల్లయ్యని ఉండేవాడు మీ ఇంటి దగ్గర,
ఎవరు?
గంగయ్య గారి పుల్లయ్య, గంగయ్య గారి అబ్బాయి.
గంగయ్య గారి కొడుకు.
ఏ గంగయ్య?
ఇప్పుడు శాసగిరి మాస్టారి ఆ బావగారు అబ్బాయి
శాస్త్రి మామకి తమ్ముడో ఏమో అవుతాడు.
ఆహా, తయారు చేసేవాడు అవన్నీ.
పుల్లయ్య.
కాదు, ఆడెప్పుడు వచ్చి ఆ రోలు రోకలు పట్టుకుని ఎప్పుడు కొడతానే ఉండేవాడు ఆడు.
పుల్లయ్య అల్లరి చేసేవాడు బాగా. అందరూ కరెంట్ స్తంభానికి కొట్టేవాడు, సౌండ్ రీసౌండ్ వచ్చి అందరికి ఇది అయ్యేది.
ఆ,
డీటీలు డీటీలు కట్టేవాడు కదా మీ ఊళ్ళో?
దీటీలు కట్టే అది
వాళ్ళకి ఇద్దరు అక్కలు ఉన్నారు.
దీటీలు కట్టేవాళ్ళ?
డీటీలు డీటీలు కట్టేవాడు కదా?
దీటీలు ఎందుకు కడతారు అసలు?
ఆ?
డ్యూటీలు దృష్టి
దీటీలు ఎందుకు కడతారు?
దిష్టి తీయటానికి.
తీయటానికి.
డీటీలు తయారు చేసేవాడు కదా.
మగపిల్లలకి మగపిల్లలకేమో దివ్
గోంగూర గోంగూర నార తీసేవాళ్ళు కదా, దానికి ఇంత బార్ని వచ్చాయి, దాన్ని దిష్టి తీసి అంటించేవాళ్ళు.
అది మగపిల్లలకి
గోగు
అవి అయ్యే గోసువ,
ఆ దివిటీలతో దృష్టి తీసేవాళ్ళు.
గోగు సువలు.
గోసువ
ఆడపిల్లలకేమో గుమ్మటాలు కట్టేవాళ్ళు తాటాకులతో.
గుమ్మటాలు కట్టేవాళ్ళు.
ఆ.
ఎంత బాగా డిజైన్ చేసి ఆ, ఇది అంజీ తాతయ్య కట్టించేవాడు అయ్యి.
మధ్యలో ప్రమిద పెట్టి ప్రమిద పెట్టి కట్టేవాళ్ళు,
ఆహా.
దారం కట్టి.
దాంట్లో ఉమ్మిత్తికాయలు వస్తాయి చూడు, ఆ ఉమ్మిత్తికాయని కొంచెం పైన కోసి కట్ చేసి దాంట్లో నూనె వేసి ఒత్తేసి దాంట్లో దీపం పెట్టి ఆ దీపాన్ని ఈ దీంట్లో పెట్టేవాళ్ళు.
అది దే దేవుటిల్లాగా.
మనవడు ఉన్నవాళ్ళు చేసేవాళ్ళు అది?
ఆ?
మనవడు
ఆడపిల్లలకి అందరికి ఆడపిల్లలకి దృష్టి తీసేవాళ్ళు.
ఆడపిల్లలే,
మగపిల్లలకు కాదు.
అది మగపిల్లలకి దివిటీలతో, గోగు కడ్డీలతో.
మగపిల్లలకేమో గో గోగో సువ్వలతో దిష్టి తీసేవాళ్ళు.
అవునా?
ఆ, అందరూ కలిసి ఆ రోడ్డు మూల వేసేవాళ్ళు. అది ఇది చాలా
అదంతా మళ్ళీ
ఆహా. అంటే దిష్టి తీసిన దాన్ని మంటలో వేసేవాళ్ళ?
బాగుండేది అప్పుడు. ఆ మంట వేసేవాళ్ళు మూల, రోడ్డు మూలలో.
మంటలే, అదే భోగి మంటలు వేస్తారు కదా,
ఓకే.
అందరూ ఆ రోడ్డు వాళ్ళు అందరూ తెచ్చి అక్కడే వేసేసేవాళ్ళు.
భోగి మంటల్లాగా.
ఆ.
అది దృష్టి తీసి అయిపోయినాక పొద్దున్న నుంచి కొత్త బట్టలు వేసేవాళ్ళుగా. ఆ బట్టలు తీసేసి మళ్ళీ వేరే బట్టలు వేసి అప్పుడు మళ్ళీ స్వీటు గీటు పెట్టేవాళ్ళు తింటానికి.
మళ్ళీ కొత్త బట్టలు స్నానాలు చేసి
టపాకాయలు కాల్చాక.
ఆ కాల్చి అయిపోయినాక,
ఆ.
పొద్దున్నే
ఈ దృష్టి తీసేసి అంతా అయినాక.
ఇప్పుడు ఇప్పుడు అసలు ఏముంది? ఇప్పుడు ఎవరికి తెలుసు ఇవన్నీ?
మళ్ళీనేమో వరుసకి మేనత్తలకి గుండ్రాళ్ళు అయ్యేది వినాయక చవితికి.
మేనత్త అది వినాయక చవితి అప్పుడు
వినాయక చవితికి
ఆ.
మేనత్తలకు తాతలకు కూడా.
ఆ.
తాత ఇళ్ళ మీద ఉండ్రాళ్ళు ఇసిరి వచ్చేవాళ్ళు.
మా నాన్న మా నాన్న మా నాన్న కాదు,
దీపావళి నాడా?
ఆహా, వినాయక చవితికి
చిన్న వినాయక చవితికి ఉండ్రాళ్ళు చేతిలో పెట్టి రాళ్ళు ఇంటి మీద తీసుకుని వచ్చేవాళ్ళు.
రాళ్ళు రాళ్ళు వేయించేవాళ్ళు
వినాయక ఉండ్రాళ్ళేమో చేతిలో పెట్టేవాళ్ళు, రాళ్ళేమో ఇంటి మీద తీసుకునేవాళ్ళు.
ఇంటికి
ఎందుకు ఉండ్రాయి వేస్ట్ అవుతుందనా?
ఓ మరి అవును, ఉండ్రాయిలు
లేకపోతే ఉండ్రాయి వెయ్యాలి.
అదే వరుసకి మేనత్త వాళ్ళు అట్లా, అదే అట్లా వరుసలు, అట్లా వరుసలు
వేసేవాళ్ళు కాదు. కాదు, మీ తాతకే మా నాన్న ఇచ్చొచ్చేవాడు, మామ కదా ఆయన.
ఉండ్రాయి వేయమని పంపిస్తే ఉండ్రాయి వేయకుండా చేతిలో పెట్టుకుని రాయేసి ఉండ్రాయి తినేవాళ్ళు.
రాయి.
ఆ,
ఇట్లా.
భలే ఉంది కదా!
చాలా పండుగలు బాగుండేవి అసలు.
ఆ!
ఆ ఇదేంటి ఆ కుమ్మరాళ్లే తెచ్చిచ్చేవాళ్ళుగా మనకి వినాయకుడిని.
వినాయకుడిని వినాయక బ్రహ్మ
ప్రమిదలు అవన్నీ తెచ్చిచ్చేవాళ్ళు కదా!
ఆ
వాళ్ళే
హ్మ్.
అయితే
పలికిల్లో పెట్టుకుని తెచ్చిచ్చేవాళ్ళు.
ఇప్పుడు అసలు కుమ్మర్లు ఎవరున్నారులే కుమ్మర్లు.
ఉండారు కుమ్మర్లు ఉండారు మన ఊర్లో, ఎంత లేరు పాలెంలో.
తెచ్చిస్తున్నారా?
ఆహా, తెచ్చిచ్చేవాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు కూర్చుని వాళ్ళే.
ఎవ్వరు లేరు. హ్మ్. వాళ్ళు పిల్లలు ఇదైపోయాక ఎవ్వరు లేరు.
కుమ్మరి ఎవరు లేరు.
నువ్వు శివరాత్రికి ఊరికి వెళ్తున్నావా
ఎవరు.
ఎప్పుడు?
ప్రతిసారి?
అస్సలు వెళ్ళేదే లేదు విజయ.
ఎందుకని? అక్కడేమో గుళ్ళో బాగా జరుగుతాయి అంటగా.
హలో
ఎక్కడ శివరాత్రి గుళ్ళో?
ఆ శివుడి గుడి ఉంది కదా చెరువుల దగ్గర, చెరువు దగ్గర
ఏరా
ఆ!
నా ఆమె మాట్లాడినా
వెళ్ళట్లేదా నువ్వు?
లేదు లేదు. మొన్న పిలిసారు రమ్మని. అంతే ఇప్పుడు వీళ్ళు హ్మ్, మనకి వర్క్‌షాప్ పెట్టారు కదా! స్వీట్స్ అవి తయారు చేసేది.
ఎవరు?
మన పిల్లలందరూ కలిసి తయారు చేస్తున్నారు.
ఎక్కడ పాలెంలోనా?
ఆ! అది వాళ్ళు శివరాత్రి రోజు రాత్రిపూట స్వామిని ఊరేగించే ప్రోగ్రాం పెడుతున్నారు. అది రమ్మన్నారు. అప్పుడు ఎందుకో నాకు కుదరలేదు వెళ్ళటానికి వేరే చోటుకి.
కాదు, శివరాత్రికి భోజనాలు కూడా పెడుతున్నారంట.
భోజనాలనేది ఏమో ప్రసాదాలే, భోజనాలు లేదు.
ఆహా.
ప్రసాదాలు పెడుతున్నారు.
ఆహా.
ప్రసాదాలు పెట్టి చేస్తున్నారు. పర్వాలేదు కొంచెం ఆ గుడి వచ్చిన తర్వాత కొద్దిగా చేస్తున్నారు గానీ,
మనకి మన ఊళ్ళో కొద్దిగా ఇచ్చేస్తారు.
ఉమ్.
ఇంకా వేరే అనేది
కానీ వెనక పెద్దాళ్ళందరూ ఈ మ- అల్లి తాత కాదు కానీ అక్కడ మీ ఇంటి దగ్గర మా- ఆవిడెవరో ఉండేది, నూతికాడ చంద్రమ్మ అనేవాళ్ళు.
ఆయన ఆయన వీళ్ళు
హ్మ్.
రాంకోటయ్య గారు
ఆయన ఆయనను ఆ, మరి నిర్ నిర్మలక్క వాళ్ళ మామగారు ఇంకెవరో ఈ వయసు వాళ్ళు కొంచెం ఎక్కువ మంది ఉండేవాళ్ళు.
వాళ్ళందరూ భజనలు చేసేవారు. భజన సుబ్బయ్య సుబ్బయ్య గారు
ఆ సుబ్బయ్య గారు ఆ ఉండేవి.
పెద్ద వయస్సు బాగా. అప్పటికే ఆళ్ళకి తొంభై ఏళ్ళు ఉండేయి. హ్మ్.
నగర సంకీర్తన పడితే
వాళ్ళు పొళ్ళు ఊడిపోయి పొళ్ళు లేకుండా ఆ తాళం పట్టుకుని ఆ, ఆ, రాములు వారిది ఇది
హ్మ్. భజన.
కాగడ, ఒకళ్ళు కాగడ పట్టుకుని
ఇత్తడిది ఇది ఉండేది దీపారాధనను, ఆ ఫోటో
హ్మ్.
కాగడ
దేవుడి ఫోటో ఉండేది. అది తీసుకుని ఊరంతా తిరుగుతా ఆ పొళ్ళు లేకుండా పాటలు పాడుతా రామా
నాలుగింటికి
చాలా
రామా.
వాళ్ళకి పోటీనేమో వీళ్ళు తిరిగేవాళ్ళు. వాళ్ళు వెనకమాల సత్యసాయి బాబా ఆ రెండు
సత్యసాయి బాబా సమితాళ్ళు కూడా నగర
వీళ్ళేమో రో- వీళ్ళని ఫస్ట్ లో
ఒకళ్ళు,
సంకీర్తన.
నవ్వేవాళ్ళు. ఏంటి ఆ- అదేమో తెల్లారుజామున ఏదో అనేవాళ్ళు
తర్వాత సాయిబాబా
నగర సంకీర్తన.
కదా ఆ నగర సంకీర్తనకి ఫస్ట్ లో ఫస్ట్ లో నవ్వేవాళ్ళు అందరూ.
నగర సంకీర్తన ఎందుకు చేస్తారంటే, దీనికి వాకింగ్
వాకింగ్ అవుతుందనా
కాదు
అవుతుందని కాదు. గ్రామంలో ప్రతి వాళ్ళని ఆధ్యాత్మికంగా మేలు కొలపటానికి నగర సంకీర్తనతో లేపితే వాళ్ళు నిద్రలేసేటప్పటికి వాళ్ళ భావం పిచ్చి ఆలోచన లేకుండా మంచి ఆలోచనలతో ఉండి వాళ్ళు నడవడికలో మార్పు వస్తుందని, మానసిక స్థితి మార్పు వస్తుందని, గ్రామంలో కూడా నెగిటివ్ వైబ్రేషన్స్ ఉండకుండా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయని ఆ రోజు సత్యసాయి బాబా గారు నగర సంకీర్తన పెట్టినప్పుడు మన ఊళ్ళో నగర సంకీర్తన చేశారు చానాళ్ళు.
నాలుగింటికి చేసేవాడు. నాలుగు చాలా సంవత్సరాలు వాళ్ళు చేశారు.
అంతకుముందు ఆ ముసలాళ్ళు అంటే నిజంగా వాళ్ళు గొప్పతనం. ఆ ముసలాళ్ళు అంత వయసులో కూడా
వాళ్ళు ఫస్ట్ చేసేవాళ్ళు
వాళ్ళగా.
రామా రామా అంటూ గ్రామాన్ని
ఆ,
రామకీర్తనలో
మేల్కొలిపేవారంటే మరి మంచి పాజిటివ్ వైబ్స్.
ఆ, మా తాత వేరే తాత
వేరే
హ్మ్.
రోజు తెల్లారుజామున లేచి ఆ, భజన చేస్తా, ఆ, ఏంటి కృష్ణ తెల్లవారగా వచ్చే కృష్ణ అని పాటలు పాడేవాడు.
హ్మ్. హ్మ్. తెల్లవారింది రావయ్య కృష్ణయ్య రామయ్య అని పాటలు పాడేవాళ్ళు.
శ- ఆ, ఆ, శంభో శంకర.
పాటలు పాడేవాళ్ళు.
ఇప్పుడు అట్లా ఎవరన్నా ఉన్నారా?
అసలు ఎంతసేపు పా- ఆడేవాళ్ళు, అది మనుషులు ఊగిపోయేవాళ్ళు వాళ్ళు.
హ్మ్. ఇప్పుడు ఎవరు లేరు కదా,
ఎవరు లేరు.
ఆ, ఆయన పగలు ఒక్కపూటే భోజనం చేసేవాడు, రాత్రి పూట తినేవాడు కాదు.
ఇప్పుడు లేదు కదా. అందుకే మనుషులంటే ద్వేషాలు. హ్మ్.
ఆ స్టీల్ పళ్ళెంలో బంగారం పువ్వు వేయించుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ పళ్ళెం మళ్ళీ ఎవరో తినకూడదు.
వెండి పళ్ళెంలోనా? స్టీల్ పళ్ళెంలోనా?
స్టీల్ అప్పుడు వెండి వీళ్ళది ఇద్దరు లేదు.
స్టీల్ దాంట్లో ఎంచుకున్నాడు అప్పుడు ఆయన.
ఆ,
హ్మ్. అట్టా ఈ రోజున అప్పుడు ఉన్నటువంటి ఆ సనాతన భావాలు, ఆ గ్రామానికి వాళ్ళు చేసినటువంటి ఆ నగర సంకీర్తనలు, ఇప్పుడు సత్యసాయిబాబా వాళ్ళంటే మనకు తెలిసిన తర్వాత నాకు రెండు సంవత్సరాల పిల్లప్పుడు మా అమ్మ, మీ అమ్మ, వీళ్ళు వాళ్ళు, ఇది
ఆ. అప్పుడు అప్-
వాళ్ళందరూ చేసేవాళ్ళు.
చిట్టి వాళ్ళమ్మ, వీళ్ళందరూ కూడా ఒక సమాజంగా ఏర్పడి చక్కగా ఒక గ్రామాన్ని ఒక ఆదర్శవంతంగా చెయ్యాలి,
ఉమ్. ఆ రా- రా- రాఘవయ్య గారు
ప- పదిహేను ఏళ్ళు
ఒక పాజిటివ్ వైబ్స్. పదిహేను ఏంటి చిట్టి, మొన్న మొన్నటిదా పదేళ్ల కిందటి వరకు చేశారు కదా.
అదే చాలా పది ఆ, ఓకే.
రాఘవయ్య గారు దీపక్ ఉండేది కదా.
ఇప్పుడు వీళ్ళకి ఎనభై ఏళ్ళు వచ్చేసి వీళ్ళు చేయలేకపోతున్నారు.
అవును. సంవత్సరం సంవత్సరం వెళ్తేవాళ్ళు
ద- దిగజారిపోయి ఇవాళ దీపారాధన పెట్టేవాళ్లే కొంచెం కరువైన పరిస్థితి అయ్యింది.
లేరు.
అట్లా చేసి ఆ రోజుల్లో మంచి ఆలోచన దృక్పథం మంచిది ఉండేది, వాళ్ళు అట్లా చెయ్యాలని చేశారు.
అసలు రోడ్లంతా ఎట్లా ముగ్గులు ఉండేవి.
ఈ చివరి నుంచి ఆ చివరికి.
ఆ ముగ్గులు వేస్తానే ఉండేవాళ్ళు. బళ్ళతో ఒడ్లు బ- తోలేవాళ్ళు, ఒడ్లు తోలేవాళ్ళు, ఒడ్లు మేత తోలేవాళ్ళు, మే- గడ్డి వాములు పెట్టుకోవటానికి ఇటు ముగ్గులు వేస్తానే ఉండేవాళ్ళు, అటు బళ్ళు వస్తానే ఉండే.
ఉమ్. ఉమ్. అందుకే ఆ రోజుల్లో ఎవరైనా చుట్టం వచ్చారంటే, అక్క మీ ఇంటికి చుట్టం వచ్చారా అని ఇది రెండిళ్ళాళ్ళు రెండు కూరలు తెచ్చేవాళ్ళు,
ఆ, ప-
పాలు.
లేదు గబగబా పాలు తెచ్చేవాళ్ళు.
ఇంట్లో ఒక కూర ఉంటే ఇన్- పక్కింట్లో ఇంకో కూర తెచ్చి ఆ, ఆ.
ఎల్లక్కర్లా మనం వాళ్ళే తెచ్చేసేవాళ్ళు. అంత అన్నదమ్ముల అనుబంధంగా ఉండేది
పెళ్ళిళ్ళకి కూడా అంతే కదా, పాలు అవి ఎవరు కొనేవాళ్ళు అసలు?
అసలు పాలు పాలు ఎట్లా ప-
ఎవరు కొనేవాళ్ళు కాదు. పె- పెళ్ళిళ్ళకి కూడా పాలు కొనేవాళ్ళు కాదు, అందరూ ఇచ్చేవాళ్ళు.
అప్పట్లో. అన్నదమ్ముల అనుబంధం, ఆప్యాయత, ఒక మన ఊరు, మన చుట్టుపక్కల వాళ్ళు. ఈరోజు అది కరువైపోయింది. ఎందుకు కరువైపోయింది?
వంటాళ్ళు లేరు, ఎవరూ లేరు.
ప్రతి వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఫారిన్ వెళ్ళటం.
అమెరికాలో ఉన్నారు.
ఆ ఫారిన్ వెళ్ళినాక ఇంకా మా అబ్బాయి అమెరికా వెళ్ళాడు, మా అమ్మాయి ఆస్ట్రేలియా వెళ్ళింది.
ఆ, ఆ, ఆ,
వాళ్ళు వెళ్ళటం ఏమో కానీ వాళ్ళు అక్కడ ఎంత ఇదైనా ఇక్కడ పేరెంట్స్ ఒక ఇంటికే పరిమితం అయిపోయారు.
ఆ.
ఇంటికే పరిమితం అయిపోయి చుట్టుపక్కల వాళ్ళతోటి కమ్యూనికేషన్స్ దెబ్బతిన్నాయి. టెక్నాలజీ ఓకే, మంచిదే, పిల్లలు ఎక్స్పోజ్ అవటం మంచిదే, కానీ పెద్దవాళ్ళకేమైంది? చక్కగా అందరూ మన అనే ఆప్యాయతలు, కక్షలో కార్పణ్యాలు లేకుండా ఇంటి పక్కన చక్కగా అక్కయ్య బాగున్నావా, తమ్ముడు బాగున్నావా అనుకునేటటువంటి ఇది దూరం అయిపోయింది.
అప్పుడు పిలుపులు బాగుండేవి.
ఇది మన జనరేషన్ లాస్ట్. మన తర్వాత జనరేషను ఇక అసలు అన్నదమ్ములు లేదు, అక్క చెల్లి లేదు. మనం చాలా మంచి యుగాన్ని చూసాం విద్య.
అసలు మా అమ్మ అయితే ఇంట్లో తనే సొంత ఆడపడుచావా అనుకునేటట్టు ఉండేది ఇంట్లో.
ఎందుకు చూసామంటే మనం మంచి యుగాన్ని మనం మంచి యుగాన్ని ఎందుకు చూసామంటే మీ అమ్మమ్మల్ని, మీ తాతయ్యల్ని, నేను చెప్తున్నా నేను మీ అమ్మమ్మల్ని, మీ తాతయ్యల్ని, మీ అమ్మ, మీ నాన్న, మీ ముత్తాతను కూడా చూసుంటాం.
ఆ, అది మనం అదృష్టం, ఒక తరం అదృష్టమే అప్పుడుది. ఆ.
అట్లాగే నేను మా తాతమ్మని, మా తాతని, మా నాన్నని, మా తాతమ్మ చెల్లెళ్ళని, వీళ్ళందరినీ గుర్తుపెట్టుకుని ఈరోజు అప్ మా మీ మా తాతమ్మ నువ్వు చూసావు, ఎబో హండ్రెడ్ ఇయర్స్ బతికింది.
మీ తాతమ్మని చూస్తే నేను. ఉమ్, అవును.
ఒక్కరోజు ఒక్క మాట మాట్లాడేది కాదు, సైలెంట్గా ఉండేది.
ఆ,
అప్పుడు దాకా వంద సంవత్సరాలు సూదిలో దారం ఎక్కిచ్చేది.
ఆ.
మేము అప్పట్లో మా కార్లు ఎక్కడున్నాయి, బస్సులో వెళ్ళేవాళ్ళమే. రాత్రి పదకొండింటికి వచ్చేది మన లాస్ట్ బస్సు,
ఆ బస్సు కూడా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఎక్కేవాడు.
పదిన్నర పదకొండు
పదకొండింటికి వచ్చేది బస్సు.
ఆ,
అప్పటిదాకా ఎదురు చూస్తా కూర్చునేది.
ఆ,
ఇప్పుడు వాళ్ళకి పుట్టిన వాళ్ళకే కళ్ళజోళ్ళు ఎందుకు? ఈ యొక్క స్ట్రెస్ వలన పిల్లలకి ఈ చదువులు, ఈ స్ట్రెస్, ఈ ఒంటరితనము, నలుగురిలో కలయిక లేకపోవటం వల్ల ఈరోజు పిల్లలు అలా సఫర్ అవుతున్నారు.
ఉమ్.
కాబట్టి పిల్లల్ని బాగా ఎక్స్పోజ్ చేయాలి, నలుగురిలో కలిసేలాగా చెయ్యాలి,
రాత్రి నాకు టె- టెన్షన్ అయ్యింది.
పిల్లల్ని కలిసేలాగా చెయ్యాలి. చేస్తే పిల్లలు గ్రోత్ బాగుంటుంది. అన్ని రకాల వాళ్ళు ఏ ఏ స్టామినా ఏది వచ్చినా కూడా వాళ్ళు తట్టుకోగలరు. ఇవాళ పిల్లల్లాగా వాళ్ళు ఉండరన్నమాట.
ఉమ్.
అట్లా ఉండాలి, అది చాలా కరెక్ట్ అనమాట. కానీ మనం మన జనరేషన్ అన్నిటినీ చూసాం. మా తల్లిదండ్రులు వాళ్ళు మనవళ్ళనే కాదు, ముని మనవరాళ్ళు ముని మనవరాళ్ళు పెళ్ళిళ్ళు కూడా చూస్తున్నారు. వాళ్ళు ఇంకా అదృష్టవంతులు మనకన్నా. వాళ్ళ మీద కొంచెం ఇప్పుడు వాళ్ళ మీద మనం కొంచెం బెటరు, అట్లా ఎక్కువ బెటర్ కాదు, కొద్దిగా బెటరు.
కొద్దిగా బెటర్ అంతే, ఎక్కువ బెటర్ ఏం కాదు కొద్ది.
మన తర్వాత వాళ్ళు ఇంకా అసలు వాళ్ళకనేది ఏమీ ఉండదు. ఈ ఈ తరం చాలా గొప్పదనమాట. వాల్యూస్ కొంతవరకు నిలబెట్టుకుని ఇదయ్యే తరం అన్నమాట.
అప్పుడు దామోదరరావు ఉండేవాడు కదా, మన ఊర్లో ఎంతమంది ఆడపిల్లలు పెళ్ళిళ్ళకున్నారో లిస్ట్ చేసేవాడు.
ఈ తరం అంతరించిపోతూ ఉంది. అదే ఈ తరం అంతరించిపోతాయింది అట్లా.
ఆ, భలే బోల్డంతమంది ఉండేవాళ్ళు.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఈరోజు మనం కలిసాం విజయ, ఇంత సరదాగా చెప్పుకున్నాము.
అవన్నీ వచ్చినాయి.
ఆ,
ఎంత నీకు ఎనర్జీ లెవెల్స్ పెరిగినాయా తగ్గినాయా?
పెరిగినాయిలే.
పెరిగినాయి కదా చూడు.
అక్కడ వేమూరు గోపాలరావు గారు ఉండేవాళ్ళు కదా. ఉమ్,
ఇంత పాత జ్ఞాపకాలని చక్కగా మనం షేర్ చేసుకున్నామంటే నిజంగా హ్యాపీ కదా, చాలా హ్యాపీ.
ఉమ్, అవును.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా మీ చిన్ననాటి ఫ్రెండ్స్ని మీ కలిసినప్పుడు మీ పాత జ్ఞాపకాలని గుర్తు చేసుకోండి. ఈ మధ్య రీసెర్చ్లో డాక్టర్ కూడా ఏం చెప్పాడంటే తెలుసా, ఒక బిడ్డ తండ్రికి తల్లికి బాగోకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళాడంట. తీసుకెళ్తే డాక్టర్ అన్నాడంట ఏం మందు ఇవ్వలేదంట. ఎందుకు ఇవ్వలేదు, ఏంటండి మీ దగ్గరకు వచ్చాము ఫీజు కట్టాము మందు ఇవ్వలేదంటే, ఇతనికి కావాల్సింది మందు కాదు, ఇతని ఓల్డ్ ఫ్రెండ్ ఎవరన్నా బాగా
ఫ్రెండ్స్.
ఉమ్, ఉమ్,
తిక్కుగా చిన్నప్పుడు కలిసి ఆడుకున్న ఫ్రెండ్ ఎవరన్నా ఉంటే అతన్ని పిలిపించండి, లేకపోతే అతని దగ్గరికి తీసుకెళ్ళి ఓ పది రోజులు ఉంచండి అన్నాడంట.
ఉమ్, ఉమ్,
ఎందుకండి అంటే ఉంచండి నేను చెప్తానన్నాడంట.
ఉమ్,
అప్పుడు ఆ కొడుకు ఏం చేశాడు, ఓర్పుగా తీసుకెళ్ళాడు. పాపం కాస్త ఈ జనరేషన్ అతను అయ్యి ఉంటాడు.
ఉమ్,
ఓర్పుగా తీసుకెళ్ళి పది రోజులు అక్కడ పెట్టాడంట.
ఆ,
పది రోజులు పెట్టిన తర్వాత ఇతనికి పది సంవత్సరాలకు సరిపడా ఎనర్జీ లెవెల్స్ పెరిగినాయి అంట, ఒక్క మందు లేకుండా.
ఉమ్.
అందుకని ఊరికే హాయ్ ఫాయ్ బాయ్ అనుకోకుండా చక్కగా మీ పాత ఫ్రెండ్స్ని కలవండి ఫ్రెండ్స్, కలిసి చక్కగా మనోభావాల్ని షేర్ చేసుకోండి, చక్కగా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది ఇంతసేపు ముచ్చటిచ్చిన సరదా ముచ్చట్లు, చిన్ననాటి ముచ్చట్లు మీకోసం ఇది ఉపయోగపడుతుందని, మీరు కూడా మీ చిన్ననాటి ఫ్రెండ్స్ని కలుసుకుంటారని, కలుసుకోవాలని, మీరు అన్ని రకాల హ్యాపీగా ఉండాలని ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. బాయ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends. మన చిన్ననాటి స్మృతులు చాలా బాగుండేవి కదా విజయక్క.
అవును, అప్పుడు పండగలే పండగలు చాలా బాగుండేవి.
ఆ.
దసరా.